పార్టీలో చేరడం చాలా సంతోషదాయకం. వాళ్ళ పార్టీని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ పవిత్రమైనటువంటి రంజాన్ మాసం రేపుతో ప్రారంభం అవుతోంది. రేపటి నుంచి మీరు అంతా కూడా బిజీ అయిపోతారు. ఖురాన్ పఠనంలో కానీ ఒక పొద్దులు కానీ ఇవంతా కూడా ఉంటాయి. అందుకే ఈ రోజు వీలైనంత మన మా పార్టీకి గుండె, కానీ ఒక్కటి మాత్రం మీకు రంజాన్ మాసంలో ఒక మాట ఇవ్వదలుచుకున్నా. ఈరోజు మమ్మల్ని నమ్మి పార్టీలో చేరుతున్నారు, మమ్మల్ని నమ్మి మా నాయకులు కూడా కష్టపడుతున్నారు. ఒకటే మాట, నాలుగు రోజులకు ఐదు రోజులు మనకు గతంలో నేను ఎమ్మెల్యే కాకమునుపు ఒంటెద్దు బండ్లతో నీళ్లతో అనేక సమస్యలు ఉండేవి. వెలిగల్లు నీళ్ళు వచ్చినాక కొంచెం సమస్య తీరింది మనకు. అది నాలుగు రోజులకు ఐదు రోజులకు కొన్ని చోట్లకి ఎక్కువ రోజులకు వస్తున్నాయి. అలా కాకుండా మై ये रमजान ये आ, बहुत अच्छा मास है ना, ये मैं, मैं ये महीने में मैं एक वादा देते तेरे को, कसम के वादा करते ना, एक साल के अंदर हर रोज पानी आने के लिए मैं कोशिश करे, वो काम भी शुरू हो गया। एक साल के अंदर एक साल के अंदर वो जरूर काम करते। पहले मैं इलेक्शन में चुनाव के वेलिगल पानी ले लिया, अभी मैं इलेक्शन पे वादा करते हर मेरे टारगेट का हर रोज हमारे बहनों के लिए हर रोज पानी वेलिगल पानी देना है। दे, हर दिन हर दिन पानी आने के वो जरूर वो, वो कोशिश है, वो वो, वो काम जरूर కంప్లీట్ करते हैं। और ఈ టౌన్ లో కూడా చూడండి, మీరే చూడండి, ఇవన్నీ మనం చేసినట్టుగా తల్లి. ఇవి కాకుండా ఇంకా ఎన్నో చేసినాం. ఇలాంటివి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుందాం. గతంలో మనకు ఒక వైద్యం చేయించుకోవాలంటే కష్టపడేటువంటి వాళ్ళం. రాజశేఖర రెడ్డి వచ్చినాక ఆరోగ్యశ్రీ పెట్టినాక పేదవాళ్ళం కూడా మనం ఉచితంగా వైద్యం చేసుకుంటున్నాం. గతంలో ఒక పెన్షన్ ఇవ్వాలంటే ఎన్నో లంచాలు ఇవ్వాలా, ఎవరెవరు చచ్చిపోతే ఇస్తామనే వాళ్ళు. ఇప్పుడు అర్హులు ఉన్న వాళ్ళకి అందరికీ పెన్షన్ మూడు వేల వరకు చేస్తాను. ఇంటికి వచ్చి వాలంటీర్లు వచ్చి ఇస్తున్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసిన ప్రభుత్వం. బడికి పంపిస్తే అమ్మఒడి వస్తుంది, కాలేజీకి పంపిస్తే విద్యా దీవెన వస్తుంది, ముసలి వాళ్లకు వితంతువులకు పెన్షన్ వస్తుంది, డ్వాక్రా రుణాలు మాఫీ చేశారు. నలభై సంవత్సరాలు దాటితే अठारह हजार पैसा आते हैं చేయూత के लिए, वो टेलर का पैसा आया, वो अच्छा काम किया जगन से। और ఆరు వేల మందికి छह हजार का घर भी दे दिया मैं కాలనీకి. నెక్స్ట్ టైం ఇంకా మిగిలిపోయిన వాళ్ళందరికీ కూడా మిగిలిన వాళ్ళు కూడా చేస్తాం. మీ అందరికీ ఇక్బాల్ సునమ్మా, మనకు ఇరవై నాలుగు వేల ఇల్లు రాయచోట్లో ఉంటే ఒకటేసారికి ఆరు వేల మందికి అక్కడ ఇచ్చినంత ఇంకా కొన్ని మిగిలి ఉన్నాయి, వాళ్ళు కూడా చేద్దాం, వాళ్ళు కూడా చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం. స్థలం కోసం చూస్తాము, ఈసారి స్థలం వచ్చినాక చేద్దాం. ఇప్పుడు ఒక సెంటు స్థలం కొనాలంటే రాయచోట్లో ఎన్నో లక్షలు అయిపోయింది. అందుకనే అక్కడ ఫ్రీగా చేసి ఇంటికి కూడా డబ్బులు ఇస్తున్నాం. నెక్స్ట్ మిగిలిపోయిన వాళ్ళందరికీ కూడా వాళ్ళకు కూడా చేద్దామమ్మా. జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట నిలబెట్టుకుంటాడు. అందుకనే ఆయన ఏమంటున్నాడంటే నేను నా వల్ల మంచి జరిగింటే నాకు సాయం చేయండి అని అడుగుతున్నాడు. అదే చంద్రబాబు నాయుడు ప్రజలు నమ్ముకోవడంలే, పొత్తులు నమ్ముకున్నాడు. పవన్ కళ్యాణ్ అంట, వాళ్ళంట, వీళ్ళంట పెట్టుకొని ఢిల్లీకి పోయి నరేంద్ర మోడీ అపాయింట్మెంట్ కోసము, అమిత్ షా అపాయింట్మెంట్ కోసము గేటు బయట కూర్చోన్నాడు రెండు రోజుల నుంచి. అటువంటి వాడు ఒక నాయకుడే కాదు. జగన్ అలా కాదు, మొండిగా ఒక్కడే ఒంటరిగా వస్తాడు. వీళ్ళు పవన్ కళ్యాణ్, బీజేపీ అందరూ కలుసుకొని ఒకవైపు వస్తున్నారు. మీకు కూడా తెలుసమ్మా, ఒక రెండేళ్లు మన కరోనా పీడించింది. ఆ కరోనా టైంలో మనం ఇంట్లో నుంచి బయటికి రాలా, మనుషులతో మాట్లాడడానికి కూడా భయపడ్డాం. అయినా నేను వెనకడుగు వేయకుండా ప్రతిరోజు టౌన్లోకి వచ్చినా. నేను పేద ప్రజల కోసం పాటుపడ్డా. ఎన్నికలప్పుడు కాదు, ఎన్నికలు లేని టైంలో కూడా కష్టపడ్డా. అందుకనే ఈరోజు నిజంగా కొత్తపల్లి యువతకు, కొత్తపల్లి నాయకులకు, ఇక్కడ మా మున్సిపాలిటీ వాళ్ళ నాయకులకు, మిగిలిన ఈ ఏరియాలో ప్రాంత నాయకులకు అందరికీ ఇంత అండగా నిలబడిన అందరికీ కూడా.